లక్కీ స్పిరిచువల్స్కు స్వాగతమండి, మీ భక్తి మరియు ఆధ్యాత్మిక ఛానల్. భరణి నక్షత్రంలో పుట్టిన వాళ్లలో ఏదో తెలియని ఒక మ్యాగ్నెటిక్ పవర్ ఉంటుందని మీరెప్పుడైనా గమనించారా? వాళ్లని చూడగానే ఎందుకో తెలియకుండానే వాళ్ల వైపు అట్రాక్ట్ అయిపోతాం కదూ? అసలెందుకలా జరుగుతుంది? సరే, ఈరోజు మనం సరిగ్గా ఈ భరణి నక్షత్ర జాతకుల అద్భుతమైన లక్షణాల వెనుకున్న సీక్రెట్స్ ఏంటో తెలుసుకుందాం. అబ్బా, ఈ మాటలు చూడండి, వాళ్ల పర్సనాలిటీని ఎంత పర్ఫెక్ట్గా చెప్తున్నాయో. వాళ్ల చిరునవ్వు, వాళ్ల యాటిట్యూడ్ అవి ఎంత పవర్ఫుల్ అంటే వేరే వాళ్ళు వాళ్లను ఫాలో అవ్వకుండా ఉండలేరంతే. ఇది కేవలం పైకి కనిపించే అందం మాత్రమే కాదు, వాళ్ల లోపల ఉండే ఆ శక్తి, ఆ కాన్ఫిడెన్స్కి ఇదొక ప్రూఫ్ అన్నమాట. మరి ఇంత స్పెషల్గా వీళ్లని నిలబెట్టేదేంటసలు? ఇంత అట్రాక్షన్ ఎక్కడ్నుంచొస్తుంది వీళ్ళకి? రండి, ముందుగా వాళ్ళు పైకి ఎలా కనిపిస్తారు, వాళ్ళ సోషల్ బిహేవియర్ ఎలా ఉంటుందో చూసేద్దాం. వాళ్ల కళ్ళు అవి కేవలం అందంగా ఉండటమే కాదండి, వాళ్ల ఫీలింగ్స్ అన్నిటినీ చాలా క్లియర్గా చెప్పేస్తాయి. కళ్ళు మాట్లాడతాయని అంటారు కదా, అది వీళ్ల విషయంలో అక్షరాల నిజం. ఇక వాళ్ల నవ్వు గురించా, దాని గురించి ఎంత చెప్పినా తక్కువే. సో ఈ కళ్ళు, ఆ నవ్వు, ఈ రెండూ కలిసి వాళ్ళని ఇంకా అట్రాక్టివ్గా, నమ్మదగిన వాళ్లుగా చూపిస్తాయి. ఇప్పుడు చూడండి, ఇక్కడే అసలు ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. వీళ్ళు పైకి చూడ్డానికి చాలా కామ్గా, ధైర్యంగా కనిపిస్తారు. కానీ లోపల లోపల మాత్రం ఒక తుఫాన్లా ఎన్నో ఆలోచనలు, కొన్నిసార్లు టెన్షన్స్ కూడా తిరుగుతూ ఉంటాయి. వాళ్ళ వీక్నెస్ని బయటకి చూపించడం అంటే వీళ్ళకి అస్సలు అస్సలు నచ్చదు. సరే, ఈ అట్రాక్షన్ అంతా పక్కన పెడితే దాని వెనుక ఉన్న అసలైన పర్సనాలిటీ ఏంటి? రండి, ఇప్పుడు వాళ్ళ ఇన్నర్ క్యారెక్టర్ ఎలా ఉంటుంది, వాళ్ళ నడిపించే స్ట్రాంగ్ ప్రిన్సిపల్స్ ఏంటో చూద్దాం. ఇది ఇది వాళ్ళ జీవితానికి ఒక ఫౌండేషన్ లాంటిది. వాళ్ళు తీసుకునే ప్రతి డెసిషన్ వాళ్ళ మనస్సాక్షికి కరెక్ట్ అనిపిస్తేనే తీసుకుంటారు. తప్పు అని తెలిసిన పనిని ఇంకా ఎవ్వరికోసమో దేనికోసమో అస్సలు నెవర్ చేయనే చేయరు. నిజం చెప్పడం అనేది వీళ్లకు చాలా చాలా ఇంపార్టెంట్. ఎదుటివాళ్లు ఏమనుకుంటారో అని భయపడి నిజాన్ని దాచిపెట్టడం లాంటివి అస్సలు చేయరు. అవసరమైతే ఒక రిలేషన్షిప్ని వదులుకోవడానికైనా రెడీ అవుతారు, కానీ అబద్ధంతో అడ్జస్ట్ అవ్వడం మాత్రం వీళ్ల క్యారెక్టర్లోనే లేదు.
అండ్ ఇది వాళ్ళ ఇండిపెండెంట్ స్పిరిట్ని చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. సెల్ఫ్ రెస్పెక్ట్ అది వీళ్ళకి ప్రాణం కన్నా ఎక్కువ. అందుకే కదా వేరే వాళ్ల మీద డిపెండ్ అవ్వకుండా తమ కాళ్ల మీద తాము నిలబడ్డానికే ఎప్పుడూ ఇష్టపడతారు.
ఓకే, ఇంత నిజాయితీ, ఇంత అట్రాక్షన్, ఇంత ఇండిపెండెన్స్, ఈ క్వాలిటీస్ అన్నీ అసలు ఎక్కడ్నుంచొస్తాయి వీళ్ళకి? దీనికి ఆన్సర్ వాళ్ళ అధిపతి గ్రహమైన శుక్రుడి దగ్గర ఉంది. మీకు తెలుసా, జ్యోతిష్శాస్త్రంలో శుక్రుడు అంటేనే బ్యూటీ, లవ్, లగ్జరీ, ఆర్ట్స్ వీటన్నిటికీ సింబల్. ఆ శుక్రుడి ఇన్ఫ్లుయెన్సే ఈ భరణి జాతకుల పర్సనాలిటీ మీద చాలా స్ట్రాంగ్గా కనిపిస్తోంది.
శుక్రుడు బ్యూటీకి అధిపతి కదా, సో ఆ ప్లానెట్ ఎఫెక్ట్ వల్ల వీళ్ళు న్యాచురల్గా మ్యూజిక్, ఆర్ట్స్, ట్రావెలింగ్ ఇలాంటి వాటికి బాగా అట్రాక్ట్ అవుతారు. వాళ్ళ లైఫ్ స్టైల్లో, వాళ్ళు వాడే వస్తువుల్లో కూడా ఈ బ్యూటీని ఇష్టపడే తత్వం మనకు క్లియర్గా కనిపిస్తుంది. సరే, ఇంత స్ట్రాంగ్ పర్సనాలిటీ ఉన్నవాళ్ళు వాళ్ళ కెరీర్లో, ఫ్యామిలీ లైఫ్లో ఎలా ఉంటారు? వాళ్ళ ఈ నేచర్ వాళ్ళ సక్సెస్కి ఎలా హెల్ప్ అవుతుందో ఇప్పుడు చూద్దాం రండి. వీళ్లలో క్రియేటివిటీ, ఆర్టిస్టిక్ విజన్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఫ్యాషన్, మ్యూజిక్ లాంటి ఫీల్డ్స్లో అయితే అద్భుతంగా రాణిస్తారు. అదే టైంలో వీళ్లలో ఉండే ఆ నిజాయితీ, స్ట్రెయిట్ ఫార్వర్డ్నెస్, న్యాయం కోసం నిలబడే తత్వం, ఇవన్నీ వాళ్ళని లా, అడ్మినిస్ట్రేషన్ లాంటి ఫీల్డ్స్లో కూడా సక్సెస్ అయ్యేలా చేస్తాయన్నమాట. చూసారా ఎంత వెరైటీనో? ఇక ఫ్యామిలీ విషయానికొస్తే వీళ్లకి వాళ్ల వాళ్లే ప్రపంచం. వాళ్ల సంతోషం కోసం ఎంత దూరమైనా వెళ్తారు. లైఫ్లో ఫ్యామిలీకే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు. చెప్పాలంటే వాళ్లే వీళ్ల బలం, వాళ్లే వీళ్ల వీక్నెస్ కూడా. మనకు తెలిసిన సమాచారం ప్రకారం వీళ్లకి పెళ్లి జరగడానికి మోస్ట్ ఫేవరబుల్ టైం ఏదంటే అది సాధారణంగా ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు ఏళ్ల వయసు మధ్యలో ఉంటుందట. ఇక మ్యారేజ్ లైఫ్లో వీళ్ళకి వాళ్ళ పార్ట్నర్ నుంచి బోలెడంత ప్రేమ దొరుకుతుంది. అయితే వీళ్ళలో న్యాచురల్గా లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి కదా, దానివల్ల కొన్నిసార్లు తెలియకుండానే రిలేషన్షిప్లో కొంచెం డామినేట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మొత్తం మీద చూస్తే భరణీ నక్షత్ర జాతకులు నిజాయితీ, కళ, అట్రాక్షన్ ఈ మూడింటికి ఒక అద్భుతమైన కాంబినేషన్. వీళ్లు సరైన దారిలో వెళ్తే చాలు, వాళ్ళు లైఫ్లో ఎంత గొప్ప స్థాయికైనా వెళ్లగల కెపాసిటీ వీళ్లకుంది. ఈ విశ్లేషణ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ లక్కీ స్పిరిచువల్స్ను లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.